తెలంగాణలో ప్రతి పండుగకు సంప్రదాయాలతో కూడిన ప్రత్యేకతలు ఉంటాయి. ఇందులో తెలంగాణ సాంస్కృతిక ప్రతీకగా నిలిచేది బతుకమ్మ పండుగ. 9 రోజుల పాటు జరిగే ఈ పండుగ సెప్టెంబర్ నెల 21వ తేదీన అమావాస్య, మహాలయ అమావాస్య రోజున ప్రారంభం కానుంది. ఈ పండుగ 9 రోజుల పాటు 9 రూపాలలో కొలుస్తూ ఇంటి ఆడబిడ్డలు కొత్త బట్టలు ధరించి పూర్వ ఆటపాటలతో తెలంగాణ సాంప్రదాయాలను ఉట్టిపడేలా జరుపుకుంటారు. ఇలా జరిగే ఈ పండుగ విశేషాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనిషి జీవితం ప్రకృతితో విడదీయలేని అనుబంధాన్ని తెలియజేసే అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగ. ఆడబిడ్డలందరూ తమ మెట్టింటి నుండి పుట్టినింటికి చేరుకొని ప్రకృతిలో పూసే పువ్వులను ఒక్కొక్కటిగా పేర్చి బతుకునివ్వవే బతుకమ్మ అంటూ కొలుస్తారు. తెలంగాణలో మొదటి రోజు తెలంగాణలో ఆడబిడ్డలు ఎంతగానో ఎదురుచూసే బతుకమ్మ వేడుక ప్రతి ఏటా మహాలయ అమావాస్య రోజున ప్రారంభమవుతుంది. ఆ రోజున బతుకమ్మను పేర్చడానికి తీరొక్క పూలను తీసుకొచ్చి బతుకమ్మను పేరుస్తారు. దీనికి ముందు తమ పూర్వీకులకు అన్నదానం చేస్తారు. అందుకే దీనిని ఎంగిలి పూల బతుకమ్మ అని అంటారు. ఆ రోజున తులసి ఆకులు, బియ్యం పిండి, నువ్వులను నైవేద్యంగా పెడతారు. రెండవ రోజు జరిగే పండుగను అటుకుల బతుకమ్మగా పిలుస్తారు. తంగెడు పూలు, గునుగు పూలు, బంతి పూలు, చామంతి పూలు, అడవి పూలతో బతుకమ్మను పేరుస్తారు. ఆ రోజు కూడా ఆటపాటలతో మహిళలు ఆడతారు. ఆ రోజున అటుకులు, సప్పిడి పప్పు, బెల్లం వంటివి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. మూడో రోజు అశ్వయుజ మాసం రోజున జరుపుతారు. ఈ రోజున చామంతి పూలు, సీతమ్మ జడల పూలు, రామబాణం పూలు బతుకమ్మను తయారు చేస్తారు. గౌరమ్మను కూడా తయారు చేసి పేర్చిన బతుకమ్మపై పెట్టి పూజలు చేసి సాయంత్రం అంతా ఒక చోటుకు చేరి మహిళలు ఆటపాటలతో ఆడుతుంటారు. ఈ రోజున పాలు, బెల్లం, ముద్దపప్పును నైవేద్యంగా సమర్పిస్తారు. నాలుగవ రోజు అశ్వయుజ మాసం రోజున బతుకమ్మ పేరుస్తారు. ఈ రోజు తంగెడు పూలు, గునుగు పూలు బతుకమ్మను అలంకరణ చేసి గౌరమ్మను పెట్టి పూజలు చేసి సాయంత్రం వేళ ఆటపాటలతో మహిళలు ఆడతారు. ఈ రోజున పాలు, బెల్లం, నానబెట్టిన బియ్యం నైవేద్యంగా సమర్పిస్తారు. ఐదవ రోజున అట్ల బతుకమ్మగా అశ్వయుజ మాసంలో పేరుస్తారు. తంగెడు పూలు, గునుగు పూలు, మందార పూలు, చామంతి పూలు, గుమ్మడి పూలతో బతుకమ్మను పేరుస్తారు. ఈ రోజున బియ్యం పిండితో చేసిన వంటలతో నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజు బతుకమ్మను Aligina బతుకమ్మగా ఆరాధిస్తారు. ఈ బతుకమ్మను అశ్వయుజ పంచమి రోజున పేరుస్తారు. ఈ రోజున కంటిన్యూ. ఈ రోజున గౌరీదేవిని కొలుస్తారు. ఈ రోజున అమ్మవారు ఏమి తినదు అని నమ్ముతారు. అందుకే ఆ రోజు naivedyam పెట్టరు. ఏడవ రోజు వేపకాయల బతుకమ్మను పేరుస్తారు. ఈ బతుకమ్మను గునుగు పూలు, తంగేడు పూలు, గులాబీ పూలు, చామంతి పూలతో బతుకమ్మను పేర్చి మహిళలు ఆడుతుంటారు. ఈ రోజున బియ్యం పిండిని వేపకాయల్లాగా చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక ఆశ్వయుజ మాసంలో 8వ రోజు తంగడి పూలు, గునుగు పూలు, చామంతి పూలు, గులాబీ పూలు, గడ్డి పూలు మొదలైన పువ్వులతో బతుకమ్మను పేరుస్తారు. ఈ బతుకమ్మను నువ్వులు, నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యంగా తయారు చేసి సమర్పిస్తారు. ఇక చివరి రోజైన 9వ రోజు బతుకమ్మ పండుగలో Saddula బతుకమ్మగా కొలుస్తారు. ఈ రోజు 2 బతుకమ్మలను పేరుస్తారు. ఈ రోజున గౌరమ్మను కూడా తయారు చేస్తారు. ఈ రోజు చివరి రోజు కావడంతో ఆడబిడ్డలు అంతా ఒక చోటుకు చేరి తెల్లవారు వరకు సాంప్రదాయ దుస్తులతో ఆటపాటలతో అలరిస్తారు. ఈ రోజు 5 రకాల నైవేద్యాలు సమర్పిస్తారు. పెరుగన్నం, పులిహోర, కొబ్బరి వంటలు, సత్తుపిండి వంటివి తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. Durgashtami పర్వదినాన జరుగుతున్న ఈ రోజున బతుకమ్మ ముగుస్తూ Dasara వేడుకలు ప్రారంభమవుతాయి.
పూర్వకాలం లోపల ప్రకృతి దేవతలను పూజించేటువంటి వాళ్ళు, అప్పుడు సిటీలు ఉండేటువంటి వాళ్ళు, అడవి ప్రాంతంలో ఇల్లు ఉండేటువంటి కాబట్టి పుష్పాలు ఎక్కువ దొరుకుతుంటే అమ్మవారు ఆ ఎంగిలి పూలు గౌరమ్మ పూజ, బతుకమ్మ, బతుకమ్మ అన్న గౌరమ్మ అమ్మవారే కాబట్టి పసుపుతో గౌరీమాతను చేసి చక్కగా మనం దేవుణ్ణి పూస్తుంటాం కదా, మేము పూజ చేసినట్టుగానే ఆ అమ్మవారు ఆ పసుపుతో చేసినటువంటి గౌరీమాతకు బొట్టు పెట్టి ఆ అమ్మవారు కూడా పూజించి నైవేద్యాలు పెట్టేసి ప్రదక్షిణం చేసినట్టుగానే ఆడుతూ పాడుతూ మనం భజన చేసినట్టుగానే ఆ యొక్క అమ్మవారిని ప్రతిష్ఠించి మధ్యలో పెట్టి దేవాలయం ప్రదక్షిణం ఎట్లా చేస్తారో అదే విధంగా కూడా ఆ బతుకమ్మ ప్రదక్షిణాలు చూడండి, ఆడుతూ పాడుతూ చేసుకుంటే నృత్యాలతోటి కూడా ఆ నవరాత్రులు చేసేసి ఎంగిలి పూల బతుకమ్మ 21 అమావాస్య రోజు ప్రారంభమవుతుంది. ఇది విశేషమైనటువంటిది. వెనకట ప్రకృతి దేవతలను పూజించే రోజుల లోపల చక్కటి పాటలు పాడుతూ కూడా, అంటే ఒకటి మంచి సాంగీత సంస్కృతితో సంబంధించినటువంటి సాంప్రదాయబద్ధమైన పాటలతో ఆటపాటలతో స్త్రీలందరూ కూడా.